హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం నేను మీ నాగేంద్ర కుమార్ వెల్కమ్ టు మై స్పెషల్ ప్రోగ్రామ్ మై స్పెషల్ టచ్ నిజంగా ఇది ఎన్నో సార్లు మీతో నేను చెప్తుంటా స్పెషల్ టచ్ ఇది స్పెషల్ టచ్ ఇది అని ఇది ఆ స్పెషల్ టచ్ లోనే మరీ స్పెషల్ టచ్ ఇప్పుడు మనతో పాటు ఉన్న ఈ గెస్ట్ చాలా ఎక్సలెంట్ ఎక్సలెంట్ పెర్ఫార్మర్ ఎన్ని సినిమాలో ఎన్ని సినిమాలో అన్ని సినిమాల్లో ఆయన వెటకారం కానీ ఆయన స్లాంగ్ కానీ ఆయన డైలాగ్ డెలివరీ కానీ ఆ క్యారెక్టర్కే ఒక ప్లస్ పాయింట్ అవ్వడం కాకుండా సినిమా సక్సెస్ కూడా ఆ క్యారెక్టర్ అంత గొప్పగా పనిచేసి ఆయన ఎన్నో హిట్ సినిమాల్లో యాక్ట్ చేశారు ఈ రోజుకి నిజానికి ఆయనకి టైం లేకపోతే సరే హిట్ టీవీ మీద అభిమానంతో నా పట్ల ఉండే ఒక ఫ్రెండ్లీ ఫీలింగ్ తో ఈ ఇంటర్వ్యూని ఆనర్ చేసినందుకు మీ అందరి తరఫున ఆ గెస్ట్ కి నేను థ్యాంక్స్ చెప్తున్నాను ఆ గెస్ట్ ఎవరో కాదు మోస్ట్ సెలబ్రేటెడ్ యాక్టర్ ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కృష్ణ భగవాన్ గారు ఇప్పుడు మనతో పాటు ఉన్నారు వెల్కమ్ వెల్కమ్ చేద్దాం ఆయన ఇంటర్వ్యూకి సార్ నమస్తే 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 సార్ చాలా చాలా సరదాగాను ఆనందంగా ఉంది సార్ ఇవాళ మీరు మరీ స్పెషల్ టచ్ అన్నారు అదేం లేకపోతే మళ్ళీ కదా మీరు మీతో మీరు మాట్లాడితే దానిలో మీరు మామూలుగా మాట్లాడినా కూడా అందులో ఒక స్పెషల్ టచ్ ఉంటుంది ఆ ఒక ఆ స్పెషల్ ఫీలింగ్ మేము లేకపోతే మీరు అన్ని క్యారెక్టర్లు ఎన్ని సినిమాలు అసలు ఆ క్యారెక్టరైజేషన్స్ గట్రా తలుచుకుంటే చాలా న్యాచురల్ గా ఏదో మీరు డైలాగ్ తెచ్చి పెట్టుకుని చెప్పినట్టుగా ఉండదు లేకపోతే రైటర్ రాసిన డైలాగ్ చెప్తున్నాడు రా అని అనిపించినట్టుగా ఏ సినిమాలోని లేదండి మరి అందులో నాకు ఎంఎస్ నారాయణ గారు మీ గురించి ఒకసారి చెప్పారు తనంతటి తను చెప్పేశాడు డైలాగ్ డైలాగు లో అని చెప్పి అసలు మీరు ఇన్నాళ్ల ప్రయాణంలో ఇన్నాళ్ళ మీ లో ఎన్నో మంచి మంచి క్యారెక్టర్స్ చేశారు అసలు ఈ ప్రయాణం మీకు ఒకసారి తలుచుకుంటే ఏమనిపిస్తుంది సార్ గాడ్ నాకు ఎందుకంటే నాకు ఇష్టమైన ఫీల్డ్ సినిమా ఫీల్డ్ ఇంకోటి ఏమి చేయడం చేత కాదు ఈ చేత కాదు అనుకోండి కానీ ఇచ్చారు కొంచెం కొంత ఇంట్రెస్ట్ ఫస్ట్ ఆ ఇష్టమైన దాంట్లో ఈ మాత్రం పేరు తెచ్చుకున్నా అంటే నిజంగా అదృష్టంగా భావిస్తాను చాలా తృప్తిగానే భావిస్తాను అంటే మీరు అసలు ఈ కెరీర్ ని ఎక్స్పెక్ట్ చేశారా ఎక్స్పెక్ట్ చేయింది జరిగిందా లేకపోతే ఎక్స్పెక్ట్ చేసిందే జరిగిందా అంటే కమేడియన్ అవుతా అనుకోలేదండి ఏదో బావ క్యారెక్టర్లు గారు బాబు గారు చేశారా అలాంటి స్టేజ్ మీద కొంచెం అలాంటివి చేశాను కామెడీ వేషాలు ఎవరు చేశాను బై నేచర్ కొంచెం హ్యోమర్ ఉంది ఈస్ట్ గోదావరి మేము జోకులు వేసుకోవటం సరదాగా గడపటం అది ఇష్టం సరదాగా ఉండటం అని అది స్క్రీన్ మీద పెడితే ఎలా ఉంటుంది అని ఒప్పలపాటి గారు ఒక వసంత గోకులని సీరియల్ తీశారు అందులో కామెడీకి నేనే చేసుకున్నాను క్యారెక్టర్ని క్యారెక్టరైజేషన్ మీద నేనే చేసుకుంటే అది మూడున్నరకు వచ్చేది అయినా కానీ దూరదర్శన్లో పెద్ద క్లిక్ అయింది యాక్సెప్ట్ చేయరేమో అని కొంతమంది అనుకున్నారు నేను ఇంకా బ్లైండ్గా వెళ్ళిపోయాను దానికి పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ అనిమిటెడ్ చేసి వాళ్ళు పోయారు ఆటో ఎక్కితే ఆటో అతను ఏదైనా బస్సు ఎక్కితే కండక్టర్ ఏంటి సార్ ఏంటి మూడున్నరకి ఇలా చూస్తున్నారు ఇంత వెళ్ళింది ఆ క్యారెక్టర్ అని బాబ్జీ అనే క్యారెక్టర్ అలాగా అది క్లిక్ అయింది తర్వాత కామెడీ ఇదిలోకి వెళ్ళిపోతే అది వంశీ గారు చూసి అవును వాళ్ళు ద్రెస్ట్ పడ్డారు నువ్వు రాసుకోగలవా కొండవలసి కొండవలసి కొత్త ఆర్టిస్ట్ అంటే చాలా నాటకాలు వేసారు సినిమాకి కొత్త చూసి తీసుకొచ్చారు వంశీ గారు మా ఇద్దరికి రాసుకున్నాడు డైలాగ్ అది ఇంచుమించు మెంటల్లీ రిట్రాక్ట్ అయితే ఫిజికల్లీ అండ్ ఇలా బిహేవ్ చేస్తుండే ఎక్కడెక్కడ సందర్భంగా అది కూడా దేవుడి దేవాల జనం యాక్సెప్ట్ చేశారు అలాగా కబడ్డీ కబడ్డీ ఇవన్నీ చేసి కానీ అసలు ముందు మీరు వంశీ గారితో మీకు పరిచయం వంశీ గారి గ్రూప్ లో మీరు ఎంటర్ అవ్వడం నాకు గుర్తుంది మెడ్రాస్ లో ఏప్రిల్ రాస్తున్నప్పుడు వచ్చేవారు రెగ్యులర్ గా వచ్చేవాడిని ఎవరు నా చేత రెండు మూడు సీన్లు కూడా సరద రాయించారు ఆయన అంటే ఆయనకి ఇంట్రెస్ట్ వంశీ గారికి అక్కడ మీరు చాలా ప్రామినెంట్ గా ఉండేవారు వంశీ గారికి మీరు అంటే చాలా ఇష్టం చాలా అసలు మీ అసోసియేషన్ అన్నది ఎట్లా స్టార్ట్ అయిందండి అది బోరగోడది కానీ పెద్ద కదండి క్రాంతి కుమార్ గారు కొత్త వాళ్ళతో అంకుష్ అనే సినిమా చేస్తుంటే అందులో సెలెక్ట్ చేశారు అప్పుడు కొత్త వాళ్ళు చాలా మంది ఫిలిం ఇన్స్టిట్యూట్ వచ్చారు నేను స్టేజ్ అందులో సెలెక్ట్ చేశాక ఏదో సంథింగ్ ఏదో జరిగి ఆగిపోయింది ఆ సినిమా షూటింగ్కి వెళ్ళకుండానే శ్రవంతి మూ శ్రవకిష్శోర్ గారు వేముల సత్యనారాయణ గారు వీళ్ళందరూ వీళ్ళందరూ కనెక్టెడ్ గానే ఉండేవారు కొత్త వాళ్ళతో తీద్దాం మహర్షి అని అనుకుంటే ఇది తనకల్లి బరణ్ గారు డైలాగ్ ఆయన అప్పుడు సెలెక్ట్ చేసిన వాళ్ళు ఒకరోడు బాగా చేశాడని భరణి గారు వేము సత్యనారాయణ గారు చెప్పారు వంశీ గారు అయితే రమ్మనండి మరి ఎలా చెప్పినప్పుడు అంటే ఇంటికి వెళ్ళా ఆయన కాఫీ ఇచ్చి అదే వంశీ గారిని చూడటం ఆఫీస్కి కి వచ్చి అక్కడ ఆయన యాక్సెప్ట్ చేసాడు ఆయన ఇంకా ఆ తిలక్ అనే క్యారెక్టర్ మహర్షిలో లో చేశాను అలా కనెక్ట్ అయ్యాను ఓకే మీరు డిటెక్టివ్ నార్థక్ కూడా మీరు డైలాగ్ రాసారు డైలాగ్ జిబ్రిష్ లాంగ్వేజ్ అవును పెద్ద బాగా సినిమా అవునండి కానీ అది చాలా గొప్ప ప్రయోగం ఉండే సినిమా అది ఆయన థాటే వంశీ గారు వంశీ గారు ఎందుకు ఎందుకు మిస్పైర్ అయింది అనుకుంటున్నారు సార్ డిటెక్టివ్ నేర్ద అది నాకు తెలిసి నా అభిప్రాయం ప్రకారం అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది లాస్ట్ లో కాదు గొడ్డలు పెట్టుకున్నా అంటాం అనేది చీట్ చేసినట్టు అయిపోయింది జనాన్ని అది యాక్సెప్ట్ చేయలేదు మేము ఏదో జరుగుద్ది అనుకుంటే ఎంత ఏదో ఒక ఫేక్ డ్రామా లాగా అయిపోయింది నేను దాని మూలంగా నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ ఆ కనెక్షన్స్ అవి సరిగా లేవేమో అని అనిపించింది ఓకే ఓకే అంటే మీరు రాసుకున్నప్పుడు అలా అనిపించలేదా ఈ నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ అవుతున్నాయి ఉంది ఉంది ఉందండి ఫీలింగ్ ఉంది ఏమో అనేది ఆయన పర్లేదు అన్నట్టుగా ఆయన అదే వంశీ గారు బాగా లో ఉండేవారు కదా సక్సెస్ మోహన్ బాబు గారు ఉన్నారు అప్పుడు అవును ఇందులో ఆయన కట్టి పాట వేసినట్టు ఫైట్లు అవి ఏమి ఉండవు అది మంచి పాటలు ఉంటాయి మంచి ఉంటాయి వంశీ గారు మ్యూజిక్ అనుకుంటాయి కదా ఒక సాంగ్ వంశీ గారు చేసినట్టు వంశీ గారు వచ్చిన ఎగ్జాక్ట్ ఇది తర్వాత మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ విడుదల నన్ను అడిగారు ఇక ఏ పాట ఇష్టమయ్యా మామూలుగా సిట్టింగ్ అప్పుడు ఈ మాట్లాడుకుంటుండో అడిగారు సడన్ గా ఒక పాట నేను చెప్తా అండి రే పంటి రూపం కంటి పూ అదే పాపట ఉంది కదా అదే ఇష్టం అన్న చాలా ఇష్టాలు ఉన్నాయి ఆత్రేయ గారు రచని ఆహా అని చెప్పి ఆ దాన్ని ఆయన అలా నువ్వరు ఆయన వంశీ గారు చేసుకున్నారు వంశీ ఆయనకు కూడా ఇష్టం మీరు చెప్పారని నాకు తెలియదు ఇప్పుడే సమాచారం ఆయన మామూలుగా ఆయనకి ఇష్టం ఓల్డ్ సాంగ్స్ గట్ట బాగా ఇష్టం ఆయనకి కలెక్షన్ కూడా విపరీతంగా ఉండేది ఆయన దగ్గర చాలా మెలోడీ అయిన టేస్ట్ అది బాగుంటుంది బాగుంటుంది మంచి అందుకే ఇలరాజ గారు అన్ని మంచి పాటలు ఆయనకి